ప్రతి ఒక్కరూ షాపుల్లో బాగుండాలా అని చెప్పి ఇలాంటివి పెట్టుకుంటా అంటారు. కానీ బంధించి ఒక దాన్ని పెట్టుకోవడం ఏంటండి? వాటి స్వేచ్ఛ వాటికి వదిలేయాల. షాప్ బాగుండాలని చెప్పి ఒకదాన్ని బంధించి ఒకేలా పెట్టడం ఏంటి? మనల్ని ఒక రూమ్లో వేసి బంధించేసి బయటకి ఏడ పంపించకుండా అంటే ఎలా ఉంటుంది? వాటికి కొన్ని ప్రపంచం ఉంటుంది కదా, వాటిలో వదిలేయాలి. ఇంకా ఎన్నెన్నో డిజైనర్ ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి, పెట్టుకోండి. ఇలా ఏంటి? ప్లీజ్ ఎవరు కానీ ఇలా చేయకండి, ఎందుకంటే కొన్నిటికి బాగుండవు. అవి కూడా మనలాగే వచ్చినాయి ప్రపంచంలో, ఈ యూనివర్సల్లో. మనం వాటిని తింటూ.
నువ్వొస్తావని మోస్తావై చూసా.